Welcome to Rajaneethi. Gudivada మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి kodali nani ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. గుండెకు సంబంధించిన రుగ్మతలతో బాధపడుతున్న kodali nani తొలుత హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో చేరారు. అక్కడ చేరిన తర్వాత ఆయన గుండెలో గుండెకు రక్తాన్ని సరఫరా చేసే మూడు ప్రధానమైన వాల్వులు మూసుకుపోయినట్టు వైద్యులు గుర్తించారు. దానికి బైపాస్ సర్జరీయే మార్గం అని చెప్పారు. అయితే ఆయన అప్పటికే హై బీపీ, హై షుగర్తో బాధపడుతున్నారు. సో ఆర్గాన్స్ పనితీరు కూడా అంత బాగాలేదు. ఒకవేళ బైపాస్కి వెళ్తే ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉందన్న అనుమానాలు కూడా వ్యక్తమైనాయి. దీంతో కుటుంబ సభ్యులు ఆయన్ని ముంబై తరలించారు. ముంబై ఆసుపత్రిలో ఆయనకు బైపాస్ సర్జరీ చేశారు. మామూలుగా అయితే వారం రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు. కానీ నానిది క్రిటికల్ కేసు కాబట్టి పదిహేను రోజులకు పైగా ఆసుపత్రిలో ఉంచారు. డిశ్చార్జ్ రెండు రోజుల క్రితం డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా డాక్టర్లతో టచ్లో ఉండాలి, నిరంతరం టచ్లో ఉండాలని చెప్పడంతో ఆయన ముంబైలోనే ఉన్నారనేది సమాచారం. మనకు అందిన సమాచారం ప్రకారం ఆయన పూర్తిగా కోలుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది పునర్జన్మ అనుకోవాలి ఆయనకి. మరి ఈ రెండో జన్మని ఆయన ఎలా కొనసాగిస్తారో, ఎవరి కోసం వాడతారో చూడాలి. నాని వైసీపీలో సీనియర్ నాయకుడు. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడంలో, దూకుడుగా విమర్శించడంలో ముందుంటారు. జగన్కి చాలా ఇష్టలు. మామూలుగా పార్టీ నాయకులు జైలుకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వెళ్తారు. ఎక్కడైనా ఎవరైనా చనిపోతే, అది రాజకీయ గొడవలు కాకపోయినా మామూలు గొడవల్లో చనిపోయినా కూడా దానికి రాజకీయ రంగు పులిమి వెళ్ళి పరామర్శిస్తూ ఉంటారు. కానీ తనకు అత్యంత ఇష్టడైన నాని చాలా తీవ్రమైన అస్వస్థతకు లోనై ఆపరేషన్ చేయించుకుంటే పరామర్శకు వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి. అలాగే వైసీపీ నాయకులు కూడా పెద్దగా ఎవరూ పరామర్శకు వెళ్ళినట్లేదు. నాని అధికారంలో ఉన్నప్పుడు ఆయన హవా వేరే ఉండేది రాష్ట్రంలో, అలాగే గుడివాడ పట్టణంలో. గుడివాడలో అడుగు కూడా ఖాళీ లేకుండా అడుగడుగునా ఫ్లెక్సీలు కట్టేవాళ్ళు ఆయనకి. ఇవాళ ఆయన కోలుకోవాలని ఎవరు ఫ్లెక్సీ కట్టినట్లేదు. అక్కడ ఏ చర్చిలో కానీ ఏ దేవాలయంలో కానీ ప్రార్థనలు కూడా చేయలేదు. అందుకే అంటారు, అధికారాంతమున చూడవలెన్ అయ్యగారి వైభోగం అని. ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడు అంతా మన చేతుల్లో ఉన్నట్టు, మనకు ఎదురు లేదన్నట్టు, ఈ అధికారం శాశ్వతం అన్నట్టుగా వ్యవహరిస్తారు ఎవరైనా. అధికారం పోయిన తర్వాత అసలు వైభోగం బయటకు వస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు పద్ధతిగా ఉన్నవాళ్ళు అది పోయిన తర్వాత కూడా పెద్దగా ఫీల్ అవ్వరు, పెద్దగా వాళ్ళకి అవమానాలు కూడా ఎదురవ్వవు. కానీ అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా రెచ్చిపోయిన వాళ్ళకి ఆ తర్వాత ఇబ్బందులు ఉంటాయి, అవమానాలు కూడా ఉంటాయి.
Like, share and subscribe to Rajaneethi channel.